నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. స్వామి, రేపు వినాయక చవితిని ఏ టైంలో చేసుకోవాలి? దేవుణ్ణి ఎప్పుడు ఏ టైంలో ప్రతిష్ఠించాలి?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. సకల విఘ్నాలకి అధిపతి అయినటువంటి శ్రీ వినాయకుని యొక్క వినాయక చవితి రేపు. మనం ఉదయం వినాయక చవితి ఈరోజు అనగా ఇరవై ఆరో తేదీ రెండు గంటల నుంచి ప్రారంభమైంది చవితి గడియలు. అయినా రేపు మధ్యాహ్నం రెండు గంటల వరకు మనకి చవితి గడియలు ఉంటుంది. సూర్యోదయంలో ఏ రోజైతే ఉంటుందో దాన్ని మనము శాస్త్ర ప్రమాణికంగా తీసుకుంటాము. కనుక మనకి వినాయక చవితి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ చవితి రోజు స్వామి యొక్క వినాయక చవితి పండుగని మనం జరుపుకుంటాము. ఆ యొక్క వినాయక చవితి ఈ సంవత్సరం ఇరవై ఏడవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు వచ్చింది. కనుక ప్రాతకాలంనే నాలుగు గంటల నుంచి మనము బజార్లలో చేసుకునేటటువంటి వినాయకుడు, పెద్ద పెద్ద వినాయకుళ్ళంతా కూడా తెల్లవారుజామున నాలుగున్నర నుంచి ప్రతిష్ఠ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇళ్లల్లో మీరు భక్తులందరూ కూడా చేసుకునేటటువంటి గణపతిని ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల స్వామి యొక్క విగ్రహ పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి. తదుపరి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదున్నర సమయంలో ఆ యొక్క వినాయకుడినంతా కూడా నిమజ్జనం చేసుకోండి. అదేవిధంగా బజార్లలో పెట్టినటువంటి వినాయకుని ఈ సంవత్సరం వెంకటగిరి గ్రామంలో అమ్మవారి యొక్క పోలేరమ్మ జాతర సందర్భంగా ఈరోజు రాత్రి చాటు వేస్తారు. కనుక ఆ చాటుకి ఈ యొక్క పెద్ద వినాయకుడికి ఎటువంటి సంబంధం లేదు. దాన్ని రాత్రి అయినా కూడా మీరు ఒక స్కటన్ కానీ ఏమన్నా కట్టేసి ఒక తెర వస్త్రాన్ని ఆ యొక్క గణపతికి అడ్డుగా ఉంచండి. రాత్రి వాళ్ళు చాటు కార్యక్రమాన్ని చేసుకుంటారు. యథాశక్తిగా రేపటి నుంచి మూడు రోజులు మీ యొక్క గణపతి పూజా కార్యక్రమాల్ని నిర్భయంగా చేసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
స్వామి, ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు లోపల మాత్రమే చేసుకోవాలా? పన్నెండు దాటిన తర్వాత చేసుకోకూడదా?
ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది దాకా యమగండ కాలం ఉంటుంది. అదేవిధంగా పన్నెండు గంటల నుంచి ఒకటిన్నర వరకు రాహుకాలం కాలంలో ఉంటుంది. కనుక తొమ్మిది గంటల నుంచి శుభ సమయము, పన్నెండు గంటల వరకు కూడా మనకి శుభగడియలు ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా వారి కాలానికి తగ్గట్టుగా ఇంట్లో పనులను బట్టి ఆ యొక్క స్వామివారిని ప్రతిష్ఠించుకోవాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాము. స్వామికి ఇష్టమైనటువంటి కుడుములు, ఉండ్రాళ్ళు, వడపప్పు, పానకము, అదేవిధంగా బెల్లపు పొంగలి, చెరుకు గడలు స్వామికి ఇట్లా నైవేద్యాలంతా కూడా సమర్పించాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాము. స్వామికి విశేషంగా ఒక ఇరవై ఒక్క పత్రితో రేపు వినాయకుడికి పూజ చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. అవన్నీ కూడా దొరకని వాళ్ళు ముఖ్యంగా గరికిని సమర్పించినట్లయితే, దూర్వాయుగ్మం అంటే గరికిని కానీ మనం సమర్పించినట్లయితే మన మన కోరికలంతా కూడా నెరవేరుతుంది. అదేవిధంగా స్వామికి విశేషంగా తులసి దళంని రేపు వినాయక చవితి రోజు మాత్రం తులసి దళాన్ని సమర్పించవచ్చు. మిగతా రోజుల్లో స్వామికి తులసిని సమర్పించకూడదు. ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే స్వామికి తులసిని సమర్పించాల్సిందిగా ఈ యొక్క ఇరవై ఒక్క పత్రిలో ఈ తులసిని విశేషంగా సమర్పించాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం.
స్వామి, వినాయక చవితి నాడు చంద్రుడిని చూడకూడదు అని అంటారు. ఒకవేళ చూసిన వారు పరిహారంగా ఏం చేసుకోవాలి?
ఈ యొక్క వినాయక చవితి రోజు చంద్రుడిని కానీ ఎవరైనా చూసినట్లయితే మనకి శ్రీకృష్ణుడు ఎలా అయితే నీలాపనిందం పొందుతాడో ఆ విధంగా నిందలు పడకుండా ఈ వినాయక చవితి రోజు మనం ఎవరైనా తెలియకుండా చూసినట్లయితే స్వామికి పూజ చేసినటువంటి మరుసటి రోజు స్వామికి పూజ చేసినటువంటి అక్షంతల్ని శిరస్సు మీద వేసుకున్నట్లయితే అటువంటి దోషములన్నీ కూడా తొలగిపోతుందని చెప్పి శాస్త్రం చెప్పబడి ఉంది. సాలి కాలనీలో బొప్పాపురం నందు వెలిసినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి వినాయక చవితి సందర్భంగా ఉదయం ఐదు గంటలకి సుప్రభాతము, ఏడున్నరకి స్వామివారికి సకల అభిషేకములు జరుగుతుంది. తొమ్మిది గంటలకి స్వామివారి యొక్క సర్వదర్శనం ఉంటుంది. అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటలకి స్వామివారి దేవస్థానం నందు పుట్టి మహోత్సవాన్ని ఆలయ కమిటీ వారు నిర్వహిస్తూ ఉన్నారు. సాయంత్రం నాలుగున్నరకి సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క గ్రామోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున పై కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం. బోలో గణేష్ మహారాజ్ కీ జై, బోలో గణేష్ మహారాజ్ కీ జై, బోలో గణేష్ మహారాజ్ కీ జై.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్. ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ముప్పై రూపాయలకి ఒక చీర. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై యాభై రూపాయలకే ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్, రాజావీధి, వెంకటగిరి.